కాలీఫ్లవర్తో ఈ విధంగా ఈ మసాలా కర్రీ ఎప్పుడైనా చేశారో చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి కాలీఫ్లవరు. నీళ్ళు మరుగుతుండగా సాల్ట్ వేసి కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసి టూ మినిట్స్ ఆగి స్ట్రైనర్ తోటి వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. పురుగా ఉన్నా ఉంటే పోతుంది. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసి దోరగా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకొని అదే ప్యాన్లోకి జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసి టమాటా ప్యూరీ వేసేసి ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని అందులో టేబుల్ స్పూన్ కారము, half table spoon salt, half tea teaspoon చొప్పున ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసి ఫ్రై చేసుకొని అందులో కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే కాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అండి. లైక్ చేయండి.